హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మున్మేకర్ స్పైసీ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక 4-5 యాలకులు, లవంగాలు అయితే యాడ్ చేసుకోవాలి. మున్మేకర్లు అయితే హాట్ వాటర్లో అయితే ఉంచుకోవాలి. హాట్ వాటర్లో 2 మినిట్స్ వరకు అయితే ఉంచుకొని అయితే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఒక 3 అన్న 4 అన్న బిర్యానీ ఆకులను అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఆనియన్ పేస్ట్ అండి, ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. వేసుకొని అయితే పేస్ట్ లాగా చేసుకొని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఆనియన్స్ అయితే పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపుని అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకున్న తర్వాత మనం వాటర్లో ఒక 2 మినిట్స్ వరకు అయితే ఉంచుకున్నాం కదా అండి మున్మేకర్లు అయితే వాటర్ అంతా తీసేసి ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇవి కూడా మొత్తం ఆయిల్లో అయితే ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ చేసుకున్నాం కదా అండి, మీ ఫ్రై అయితే చేసుకున్నాం కదా, అదైతే పొడిలాగైతే మిక్సీ జార్లో కొంచెం సేపు చల్లబడ్డ తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే పొడి లాగా చేసుకొని అయితే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత టమాటోస్ అయితే ఒక 4-5 పెద్ద సైజ్ టమాటోస్ అయితే తీసుకొని మిక్సీ జార్లో టమాటో ప్యూరీ లాగా చేసుకొని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మరొకసారి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉంచుకోవాలి. అందులోనే 1.5 టేబుల్ స్పూన్ అయితే నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా. మీ రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే 1 స్పూన్ 2 స్పూన్ వరకు అయితే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మనం అయితే ఫస్ట్ అయితే పొడిలాగా చేసుకున్నాం కదండి, అదైతే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా Telugu new Vantalu అయితే బెల్ ఐకాన్ అయితే ఆన్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching this video. Curry అయితే రెడీ అయింది.